ఎవరైతే ఎకో ఫ్రెండ్లీ కావాలి, పర్యావరణ హిత గణేశుడు కావాలి అని చెప్పని అనుకుంటున్నారో వాళ్ళకి ఇది ఒక బెస్ట్ చాయిస్ అని చెప్పొచ్చు. ఎన్ని నెంబర్ ఆఫ్ వెరైటీస్ దొరుకుతున్నాయి.
మహర్షి దగ్గర మన మహాభారతాన్ని రాస్తున్నట్టు ఒక కాన్సెప్ట్ అనమాట.
ఓ ఓకే,
ఇది వెంకటేశ్వర స్వామి బాలాజీ టైప్ అనమాట. ఇది కళ్యాణోత్సవం కోసం ప్రత్యేకంగా వాళ్ళు కస్టమైజ్ చేసుకోవడం జరిగింది.
ఆహా. మన మట్టి గణపయ్యలు ఒకే రూపు ఒకే అచ్చు కాకుండా చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి.
మట్టి పిఓపి కన్నా చాలా స్టాండర్డ్ ఉంటాయి, ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
యా,
ఎంత దూరమైన మార్కెట్లో తీసుకోవచ్చు. జరిగింది.
మనం ఇప్పుడు చూస్తున్న ఫోటో ఉంది కదా, అది ఎవరైతే కస్టమర్ భక్తులు మాకు ఇలా కావాలని ఇస్తే సో దాని తగ్గట్టు వీళ్ళు కస్టమైజేషన్ చేసి చేస్తున్నారు.
ఎవరైనా మనకు నాలుగు ఫీట్లు ఐదు ఫీట్లు కలర్ కావాలి అనుకుంటే మనం కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ తీసుకొని కలర్ యాడ్ చేస్తాము. మనం పర్యావరణాన్ని పరిరక్షించుకుంటేనే మనం పర్యావరణం పరిరక్షిస్తుంది.
ప్యూర్ పర్యావరణ హితమైన గణేష్. దీన్ని వాటర్లో నిమజ్జనం చేసిన గంట రెండు గంటల్లోనే ఇది కరిగిపోవడం జరుగుతుంది.
గణేష్ మహారాజ్ కి జై. Welcome to Singidi. ప్రస్తుతం మనము హైదరాబాద్లో ఉన్నటువంటి ఉప్పల్ నుంచి nagole వెళ్ళే రూట్లో మనం డాన్ కళాకార్ దగ్గర ఉన్నాం. ఇక్కడ స్పెషాలిటీ ఏంటి, ఎందుకు వచ్చామనంటే ఇక్కడ మట్టి వినాయకులు తయారు చేస్తున్నారు. అది కూడా మూడు ఐదు ఫీట్ల నుంచి మొదలుకొని మనకి ఆరు ఫీట్ల నుంచి పన్నెండు ఫీట్ల వరకు కూడా డిఫరెంట్ డిఫరెంట్ కస్టమైజేషన్ అయితే ఆల్రెడీ అయిపోయింది. సో ఇప్పుడు వాటికి ఫైనల్ రూపులు ఇస్తున్నారు అనమాట. ఒక్కొక్క విగ్రహం చూస్తుంటే భారీగా కనిపిస్తుంది, అట్లాగే చాలా నీట్ క్లియర్గా కూడా కనిపిస్తుంది, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది. సో ఒకసారి మనం ఇప్పుడు కుమ్మరి లక్ష్మీ మట్టి గణేష్ డాన్ కళాకార్ దగ్గర ఉన్నాం. మనం ఇక్కడ మనం ఉప్పల్ నుంచి nagole వెళ్ళే రూట్లో pillar number eight twenty two నుంచి స్ట్రైట్ రూట్లో ఉప్పల్ బగాయత్కి వెళ్ళే రూట్లో మనకి ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మట్టి విగ్రహాలు చిన్నది అంటే మనకి ఫోర్ ఇంచ్ నుంచి మొదలు పెడితే పన్నెండు ఫీట్ల వరకు కూడా ఇక్కడ విగ్రహాలు అయితే తయారు చేస్తూ ఉన్నారు. హోల్సేల్ ఉంది, రీటైల్ ఉంది. అట్లాగే ఆ విగ్రహాలు మరి కాస్ట్ ఎట్లా ఉన్నాయి, ఏంటి సంగతి, ఇవన్నీ కూడా ఒకసారి మనం వాళ్ళతో మాట్లాడదాం. అండ్ దానికన్నా ముందు కూడా ఇప్పుడు ప్రస్తుతం మనకి ఇక్కడ ఈ విగ్రహాలని కొనడానికి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా వచ్చారు కొంతమంది భక్తులు. ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడదాం. హాయ్ అన్న, నమస్తే.
హాయ్,
గణేష్ మహారాజ్కి జై. యా, ఎక్కడి నుంచి వస్తున్నారు?
గణేష్ మహారాజ్కి జై.
మట్టి గణేష్ని కొనాలి అన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
మేము అంటే మాకు ఇంతకుముందు మేము మామూలుగా ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను పెట్టేవాళ్ళం. ఇది గత రెండు మూడు సంవత్సరాల నుంచి మా స్నేహితుడైనటువంటి డాన్ కళాకారు ఈ మట్టి విగ్రహాల గురించి పెట్టడం పెట్టి మాతో పాటు మా గ్రామంలో కూడా అందరికీ మట్టి విగ్రహాలు పెట్టడం వల్ల మన పర్యావరణానికి జరిగే మేలు గురించి మాకు ఎంతో ఇది చేశాడు. సో ఈసారి అలా లాస్ట్ టైం కూడా పెట్టినాము. ఈసారి కూడా మా స్నేహితుడు మా కోసం మా ఊరి కోసం అని ఒక మంచి విగ్రహాన్ని కొల్లాపూర్ తాలూకా పెంట్లవెల్లి మండలము నాగర్కర్నూల్ నుంచి నలభై ఐదు నుంచి యాభై కిలోమీటర్ల మధ్యలో ఉంటుంది.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
సో మా ఫ్రెండు మా కోసం అని చెప్పేసి ఒక మంచి విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది.
ముందే డిజైన్ ఇచ్చారా మీరు?
డిజైన్ ఏమి ఇవ్వలేదు, మా ఫ్రెండే మా మా ఊరు కోసం అని చెప్పేసి మాకు ఒక విగ్రహాన్ని తయారు చేసి మీకు ఒక మంచి విగ్రహాన్ని ఇచ్చిన మట్టి విగ్రహాన్ని, ప్యూర్ పర్యావరణ హితమైన గణేష్. దీన్ని వాటర్లో నిమజ్జనం చేసిన గంట రెండు గంటల్లోనే ఇది కరిగిపోవడం జరుగుతుంది. అందులో ఉన్నటువంటి కొన్ని రకాల ధాన్యాలు అవి చేపలకు కానీ ఇతరత్ర దానికి కానీ మంచి ఆహారంగా కూడా ఉపయోగపడుతుంది, ఇది ఉపయోగపడుతుంది అని మాకు చాలా మోటివేట్ చేసిండు.
ఆహారంగా మంచి పాయింట్ చెప్పారు.
సో మేము చాలా చాలా రోజుల నుంచి మేము మట్టి గణేష్ పెడుతున్నాం. ఈసారి కూడా మా స్నేహితుడు మా కోసం చాలా మంచి గణేష్ని సెలెక్ట్ చేయడం జరిగింది.
యా, డిఫరెన్స్ ఏంటంటే మీరు అంతకుముందు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు చూసారు, ఇప్పుడు మట్టి విగ్రహాలు చూస్తున్నారు కదా.
సో ఇంకా చాలా డిఫరెంట్ ఉంది దానికి దీనికి. దాన్ని అసలు లిఫ్ట్ చేయడానికి లిఫ్ట్ చేయాలన్నా అందులో వాడే కలర్స్ అయినా, ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అయినా, దాన్ని నీళ్ళలో వేసిన తర్వాత అది కరగడానికి కొన్ని రోజుల తరబడి సమయం తీసుకోవడమే కాదు, ఆ నీళ్ళ వలన ఆ కలర్లు కూడా ఆ కలర్లు కలవడం వల్ల ఆ వాటర్ కూడా చాలా వరకు పొల్యూట్ అయిపోయి దానిలో ఉండే చేపలు కానీ ఇతరత్ర జీవులు కానీ చాలా ఎఫెక్ట్ అవ్వడం జరిగింది.
అవును అవును. ఎస్. ఓకే.
సో ఈ మట్టి విగ్రహాలు పెట్టినప్పటి నుంచి కూడా అసలు అటువంటిది ఏది లేదు. దాదాపు మా ఊర్లో కూడా అందరినీ మేము ఇలాగే ఉత్తేజపరుస్తున్నాము. ఈ మట్టి విగ్రహాల
మరి ప్రైస్ రేంజ్ అది?
ప్రైజ్ రేంజ్ చూసుకుంటే దానికి దీనికి చాలా వరకు తేడా ఉంది. మనం ఇప్పుడు దాదాపు మేము పది నుంచి పదకొండు ఫీట్ల వినాయకుని సెలెక్ట్ చేయడం జరిగింది.
ఎస్.
ఇదే విగ్రహాన్ని మనం పలాస ప్యారిస్లో తీసుకుంటే ఖచ్చితంగా అరవై నుంచి డెబ్బై వేల వరకు పెడుతున్నాము.
ఓకే.
కానీ మా స్నేహితుడు మా కోసం చాలా తక్కువ ఇచ్చిండు. మాకే కాదు, వచ్చే కస్టమర్లు కూడా ఈ మట్టి విగ్రహాల ప్రాముఖ్యత తెలవడం కోసం వాళ్ళకు కూడా తక్కువ రేంజ్లో ఇచ్చి వాళ్ళని కూడా ప్రోత్సహిస్తున్నాడు. సో నా స్నేహితుడైన డాన్కు నేను చాలా మంచి రుణపడి ఉన్నా.
ఓకే భయ్యా.
ఇలాగే ఇతను ప్రతి సంవత్సరం ఇటువంటివి అన్నీ పెట్టి సిటీ మొత్తము ఈ మట్టి విగ్రహాల ప్రాముఖ్యతను తెలియజేయడమే కాకుండా ఇదే బిజినెస్లో చాలా ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
యా యా రైట్. ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు ఈ డాన్ కళాకారు ఉన్నారు. ఏదైతే ఇంత భారీ విగ్రహాలు, మట్టి విగ్రహాలు, పర్యావరణిత విగ్రహాలు తయారు చేసినటువంటి డాన్ కళాకారు ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. ఫోర్ ఇంచ్ నుంచి పన్నెండు ఫీట్ల వరకు ఇక్కడ మట్టి విగ్రహాలని తయారు చేస్తున్న డాన్ కళాకారికి సంబంధించిన పర్సన్ మనతో పాటు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. హాయ్ భయ్యా.
అన్న నమస్తే, జై శ్రీరామ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు నిజంగా హార్ట్లీ thanks మీకు, ఎందుకంటే ఎకో ఫ్రెండ్లీ గణేషన్ తయారు చేయాలి, అది కూడా ఎవరైతే భక్తులు ఇష్టమైన రూపాల్లో తయారు చేసి ఇవ్వాలని మీరు ఆలోచిస్తున్నారో ఫస్ట్ దానికి హ్యాట్స్ ఆఫ్ అది.
Thank you thank
yeah భయ్య, అసలు మన దగ్గర ఎక్కడి నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ ఎక్కడ వరకు ఉంది?
మనకు ఫోర్ ఇంచ్ నుంచి అండి, ఫోర్ ఇంచ్ నుంచి మనకు ట్వెల్వ్ ఫీట్ వరకు శ్రీ లక్ష్మీ మట్టి Ganesh, Nagole metro station eight twenty three pillar number.
యా. ఓకే.
Uppal నుంచి వస్తుంటే ఎయిట్ ట్వంటీ త్రీ పిల్లర్ నుంచి బగాయత్లోకి ఒక హండ్రెడ్ మీటర్స్ వస్తే మన షెడ్ ఉంటుంది.
okay. ఓకే.
ఇక్కడ మొత్తం ఉడక వెయ్యి గదాల్లో మొత్తం ఉడక మట్టి గణపతులే ఉంటాయి. చాలా రీజనబుల్ రేట్ ఉంటాయి, మార్కెట్ కన్నా చాలా తక్కువ రేట్లు ఉంటాయి. మీకు ఏదైతే కస్టమైజ్ ఉందో అది నేను జూన్ ముప్పై ఒక తారీఖు వరకు క్లోజ్ చేసుకోవడం జరిగింది. ఇంకా మన దగ్గర ఒక అరవై గణేష్లు ఉన్నాయి. అరవై గణేష్లు కూడా మనం చేసినట్టు ఉన్నాయి, మీకు నచ్చిన విధంగా ఉంటాయి.
ఓకే.
ప్లస్ మంచి కలర్ఫుల్ ఉంటాయి, మ్యాట్ కలర్ ఉంటుంది, మంచి డెకరేషన్ ఉంటుంది. ప్లస్ అదే విధంగా కాకుండా మనకు చిన్న సైజు నుంచి ఇక్కడ అపార్ట్మెంట్లో పెట్టుకోవడానికి, తర్వాత ఇంట్లో పెట్టుకోవడానికి, టెంపుల్లో పెట్టుకోవడానికి మనం అన్నీ ఇక్కడ హోల్సేల్ ప్రైస్ ఇవ్వడం జరిగింది.
Yes. Yes.
అంటే ఇవల్ల Whole wholesale price అనమాట.
Okay.
సో ఈ విధంగా మనం అపార్ట్మెంట్ కావాల్సిన, టెంపుల్ కావాల్సిన ఇక్కడ మీరు ఈ యూట్యూబ్ మీ ద్వారా చూసిన వాళ్ళందరికీ కూడా మనం ఏంటంటే ప్రత్యేకంగా కూడా కొంచెం డిస్కౌంట్ చేయగలుగుతాం.
ఓకే భయ్యా, వీటికి ఇప్పుడు మట్టి గణేష్ ఇలాగే ఉంటారా లేకపోతే కలర్స్ ఏమన్నా వేస్తారా?
ఓకే. లేదండి, ఎవరైనా మనకు నాలుగు ఫీట్లు ఐదు ఫీట్లు కలర్ కావాలి అనుకుంటే మనం కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ తీసుకొని కలర్ యాడ్ చేస్తాము.
ఓకే,
యాక్చువల్గా మనం హోల్సేల్ ఇచ్చేది మాత్రం ఇట్లే ఇస్తాము. కండ్లు బొట్టు ఉంటుంది, ప్యూర్ న్యాచురల్ గణేష్ అనమాట ఇది.
యా మన దగ్గర ఏ ఏ థీమ్తో ఉన్నారు గణేష్లు?
మనకు అనేక రకాలుగా అంటే ఇవి డై రూపంలో ఒక ఫైవ్ ఫీట్ వరకు ఒక కామన్గా ఉంటాయి.
ఓకే, బొజ్జ గణపయ్యలు.
ఒక సిక్స్ ఫీట్ బొజ్జ బొజ్జ గణపాయలు మంచిగా అపార్ట్మెంట్లో పెట్టుకునే విధంగా అందంగా ఉంటారు, మంచి ఫినిషింగ్తోన.
ఓకే,
మినిమం మినిమం ఒక నూట యాభై డిజైన్లు ఈ గణేష్
యా వీటి ప్రైస్ ఎంత ఉంది భయ్యా ఈ చిన్న గణేష్ ఉంది?
మనకు థర్టీ టూ రూపీస్ నుంచి four thousand five hundred three and half feet వరకు ఇక్కడ ఉంటాయి అన్నమాట.
Okay okay three and half feet వరకు four thousand five hundred rupees.
ఉంటాయి.
చూడొచ్చు మనము మన మట్టి గణపయ్యలు ఒకే రూపు ఒకే అచ్చు కాకుండా చూడండి డిఫరెంట్. ఇక్కడ మన కృష్ణుడు అవతారంలో కనిపిస్తున్నారు, అట్లాగే మనకి ఫ్లూట్ ఊదుతున్న కృష్ణుడు కావచ్చు, లేకపోతే గణేష్ మహారాజు కావచ్చు తలపాగా పెట్టుకున్నట్టు, అట్లాగే మరాఠీ స్టైల్లో కావచ్చు, లేదంటే ఇట్లా చూడండి చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. మీ క్లే గణేష అంటే మీకు ఒకే రూపు ఒకే అచ్చు అయితే కాదు, చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ త్రీ ఫీట్లో ఉన్న గణేష్లు కూడా చాలా అద్భుతంగా తీర్చిదిద్దారని చెప్పొచ్చు వాళ్ళకి. వావ్, నిజంగా గణేశుడి ఒరిజినల్ రూపు అయితే చాలా క్లియర్గా అయితే కనిపిస్తుంది మనకి. ప్రతి చూడ టెక్స్చర్ చూడండి ఎంత బాగుందో. సో వీటి కలర్ అనమాట ఇలాగే.
ఇది ఓన్లీ ప్యూర్ మట్టి గణేష్ అండి. విత్ ఇన్ ఒక హాఫ్ అన్ అవర్లో కరిగిపోతుంది.
యా ఎవరు ఎవరైతే ఎకో ఫ్రెండ్లీ కావాలి, పర్యావరణ హిత గణేశుడు కావాలి అని చెప్పని అయితే అనుకుంటున్నారో వాళ్ళకి ఇది ఒక బెస్ట్ చాయిస్ అని చెప్పొచ్చు. ఎన్ని నెంబర్ ఆఫ్ వెరైటీస్ దొరుకుతున్నాయి మనకి. త్రీ ఫీట్లో ఉన్న వినాయకులే కాదు, ఇంకా మనకి సిక్స్ ఫీట్ నుంచి ట్వెల్వ్ ఫీట్ వరకు కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ రూపుల్లో కూడా కనిపిస్తున్నారు. ఇక్కడ మనం ఒక గణేషుని అయితే చూడొచ్చు. మనము చక్కగా ఆ తొండం మీద శివలింగం ఆకృతి వేసి చక్కగా కూర్చోబెట్టుకొని బొజ్జ గణపయ్య నీట్గా చాలా నీట్గా కనిపిస్తున్నాడు. ఫైవ్ ఫీట్ గణేశుడు ఆల్మోస్ట్ రెడీ అవుతున్నారు. మనకి దానిపైన మనకి కళ్ళని, అట్లాగే మనకి బొట్టు కావచ్చు, అట్లాగే చేతుల్లో ఇవి కావచ్చు, మనకి రెడీ చేస్తే కనుక మంచిగా చక్కగా మూషిక వాహనుడే కొలువు తీరుతుంది. ఇట్లా చాలా చూడండి మనకి అన్ని కవర్ కూడా చేసి ఉన్నాయి.
ఇవాళ హోల్సేల్
ఇవన్నీ హోల్సేల్ కూడా దొరుకుతాయి మనకి. త్రీ ఫీట్ కావచ్చు, ఫైవ్ ఫీట్ కావచ్చు. మనకి కంప్లీట్గా మట్టి వినాయకుడు అనమాట. మనం తర్వాత నిమజ్జనం చేసుకుంటే కూడా ఆల్మోస్ట్ అరగంట నుంచి గంటలోపు మనకి నిమజ్జనం అయిపోతుంది అనమాట. సో మీరు ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఏదైతే మనకి వినాయక చవితి ఏ శాస్త్రంతో అయితే స్టార్ట్ అయిందో మనకి, సో దాని ప్రకారం మీరు పర్యావరణానికి కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట. అంటే వినాయక చవితి కంప్లీట్ థీమ్ని మీరు నెరవేర్చిన వాళ్ళు అవుతారు. ఇక్కడ మనం గణేషుని చూడొచ్చు, హనుమంతుడి అవతారంగా కనిపిస్తుంది. హనుమంతుడి ఒళ్ళో మన బొజ్జ గణపయ్య అయితే కూర్చొని ఉన్న రూపం అనమాట. ఇది కూడా కంప్లీట్ గా మట్టి గణేశుడు. కానీ ఇక్కడ చూస్తే మనకి మనకి కొంచెం ఆ మనకి రాళ్ళ మీద కూర్చున్నట్టు, బట్ దాని మీద చూస్తే కనుక గోనె సంచి అయితే కనిపిస్తూ ఉంది.
మన రాళ్ళ మీద కూర్చున్నట్టు పత్త.
ఒక డిజైన్, అది అది కూడా స్పెషల్ డిజైన్ గా కనిపిస్తుంది. మనం ఇక్కడ చూడొచ్చు మట్టి గణేశుడు కదా, మరి ఆ ఆ టెక్స్చర్ కావచ్చు, మనకి ఫినిషింగ్ ఎట్లా వస్తుంది. కానీ వేళ్ళు చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో చూడండి. గోర్లు కావచ్చు, ఆ చేతి వేళ్ల మీద ఉన్న రేఖలు కావచ్చు, అన్ని చాలా నీట్గా అయితే కనిపిస్తూ ఉన్నాయి. భయ్య, మన ఈ విగ్రహం హైట్ ఎంత భయ్య?
ఇది టెన్ ఫీట్ అండి.
టెన్ ఫీట్. ఎంత దీని ప్రైస్?
దీని price seventy five thousand.
Seventy five thousand. Okay, పక్కన చూడొచ్చు ఇంకొక మనకి మరో గణేశుడు కనిపిస్తున్నారు. కంప్లీట్గా చెట్టు కొమ్మ ఉంది.
మహర్షి దగ్గర మన మహాభారతాన్ని రాస్తున్నట్టు ఒక కాన్సెప్ట్ అనమాట.
ఓ ఓకే, వాల్మీకి మహర్షి దగ్గర రాస్తున్న గణేశుడు.
డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్
యా, అద్భుతంగా ఉంది. ఎస్, ఇక్కడ త్రిశూలధారి అయి మనకి కనిపిస్తున్న గణేశుడు చూడొచ్చు.
అట్లా కస్టమైజ్ అట్లా ఫోటో ఇస్తే ఇక్కడ ఇట్లా ఈ విధంగా మనం తయారు చేయడం జరిగింది.
ఓకే, మనం ఇప్పుడు చూస్తున్న ఫోటో ఉంది కదా, అది ఎవరైతే కస్టమర్ భక్తులు మాకు ఇలా కావాలని ఇస్తే సో దాని తగ్గట్టు వీళ్ళు కస్టమైజేషన్ చేసి చేస్తున్నారు. రేపు పొద్దున్న మొత్తం కలర్ కూడా వేస్తారా భయ్యా? Yeah right. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఫోటోలో మనకి గణేశుడు ఆసీనుడే కూర్చున్నట్టు కనిపిస్తుంది. కానీ కస్టమర్ మాకు చేతిలో త్రిశూలం కావాలి అని చెప్పి వాళ్ళు అడిగారనమాట. సో అందుకని ఇక్కడ మనకి డాన్ కళాకార్ ఏం చేశారు, ఆ త్రిశూలాన్ని తీసుకొని వచ్చారు భయ్య, అంతే కదా?
అవునవును.
నాట్యం చేస్తున్న గణేశుడు కావచ్చు, లేకపోతే మూషిక సైనికులుగా ఉన్న మూషిక, మనకి మూడు తలల మీద ఉన్న ఆ గణేష్.
ఇప్పుడు ప్రస్తుతం ఖైరతాబాద్లో ఉన్నటువంటి గణేష్, ఖైరతాబాద్ గణేష్ ప్రజెంట్ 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 కర ఖైరతాబాద్లో ఏ విధంగా ఉందో గణేష్ యాజ్ it is అదే విధంగా చేయడం జరిగింది.
ఇది ఈ గణేష్ థీమ్ ఏంటి? ఓకే, విశ్వశాంతి మహాశక్తి గణపతి.
అవునవును.
ఓకే, ఈ గణేశుడి థీమ్ ఏంటన్నా? వెనక మనకి నాగుపాములు కనిపిస్తూ ఉన్నాయి.
ఇది వెంకటేశ్వర స్వామి బాలాజీ టైప్ అనమాట. ఇది కళ్యాణోత్సవం కోసం ప్రత్యేకంగా వాళ్ళు కస్టమైజ్ చేసుకోవడం జరిగింది.
ఆహా,
ఇది బోడుపల్లికి వెళ్తుంది
ఓకే, బోడుప్పల్ వాళ్ళు ఆర్డర్ చేశారు.
చేయడం
ఎస్, మనం చూడొచ్చు శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి అనమాట. వెనక శేషనాగ్ కూడా కనిపిస్తూ ఉంది చూడండి. ఆ పక్కన ఇరు దేవేరులు ఇంకా రెడీ అవ్వాల్సింది. మా బహుశా ఇంకొక వారం రోజుల్లో రెడీ అయిపోతుందా?
జరిగింది.
యా, వారం పది రోజుల్లో రెడీ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి
సింహం మీద కూర్చున్నట్టు అది మల్కాజ్గిరి.
మల్కాజ్గిరి వాళ్ళు చేశారు. మనం చూడొచ్చు ఆ సింహం తల ఎంత నీట్గా తీసుకొచ్చారు చూడండి. మనకి ఆ మట్టితో ఇంత అద్భుతంగా నిజంగా వండర్ అయితే అనిపిస్తోంది నాకు. ఆ సింహం రూపు కూడా చూడొచ్చు.
ఇట్లా వస్తారు బొచ్చాడు యూట్యూబర్లు వస్తుంటారు.
మనకి ఇక్కడ ఆ ఫోటో కూడా చూడొచ్చు అనమాట. మనకి ఎవరైతే మాకు ఇలా కావాలి అని చెప్పి చెప్పారో సో
ఇది థీమ్ అండి. అయితే వాళ్ళు ఏం చేసినారంటే బ్యాక్గ్రౌండ్ ఇది కావాలి, గణేష్ ఈ రకంగా కావాలని చెప్పి మనం బ్యాక్గ్రౌండ్ ఈ రకంగా చేయడం జరిగింది. సో గణేష్ మన వాళ్ళ స్టైల్లో చేయడం జరిగింది.
ఓకే, కంప్లీట్గా చూడండి మాకు ఇది ఇలా కావాలి అని చెప్పి అందులో మీరు ఎన్ని వెరైటీస్ కావాలంటే అన్ని వెరైటీస్ కూడా చేస్తూ ఉన్నారనమాట.
అది అక్కడ మినీ ఖైరతాబాదు అంతా డిఫరెంట్, అంటే ఒక్కో గణేష్ ఒక్కో డిఫరెంట్ అనమాట.
యా
ఒక గణేష్ ఉండేది ఇంకో గణేష్ లాగా ఉండదు అనమాట. మా సైడ్ వంద వంద గణేష్లు ఉంటే వంద రకాలుగా ఉంటాయి.
ఓకే, యా యా ఇక్కడ కనిపిస్తున్న గణేశుడు ఎట్లా ఉండబోతున్నాడు?
వెనుకల శివుడు, ముందల ఇది అనమాట.
ఓకే, యా, మనకి జటాధారుడైన పరమేశ్వరుడు కనిపిస్తూ ఉన్నారు. ఆయన వెనక ఉంటే తన సుపుత్రుడు గణేశుడు మాత్రం ఆసీనుడే చక్కగా ప్రజలందరినీ దీవిస్తున్న విగ్రహం, మట్టి విగ్రహం. అండ్ చేతిలో ఆయుధాలు అవి కూడా వస్తాయా?
లేదండి, మేము ఆయుధాలు ఏమన్నా వాళ్ళు అరేంజ్ చేసుకుంటారు. మనం ఈ రేంజ్లో తయారు చేస్తాం. హెవీ స్ట్రాంగ్ అండ్ స్టాండర్డ్ ఉంటాయి అనమాట.
తయారు చేసి ఇస్తారు. ఓకే, స్టాండర్డా కొట్టి చూడొచ్చా ఒకసారి?
చాలా మట్టే కదా పోతాయి కదా, కొద్ది చూడొచ్చు, చాలా స్టాండర్డ్ ఉంటాయి.
యా, చాలా స్టాండర్డ్గా కనిపిస్తుంది నిజంగా.
ఎంత స్టాండ్
మనం ఏం ఎందుకంటే అవును.
మట్టి అంటే పోతాయి కదా, మట్టి అంటే భయం కదా అనే ఫీలింగ్లో ఉంటారు కస్టమర్లు. అట్లా కదా, మట్టి పిఓపి కన్నా చాలా స్టాండర్డ్ ఉంటాయి.
యా,
ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎంత దూరమైన మార్కెట్లో తీసుకోవచ్చు. నా దగ్గర ఎక్కడెక్కడి నుంచి ఒక తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెనాలి, అనంతపూరు, నెల్లూరు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ప్రత్యేకంగా మాకు మట్టి గణపతి కావాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరుగుతుంది.
ఓకే.
రీసెంట్గా ఈరోజు సూర్యాపేట నుంచి కూడా రావడం జరిగింది. సో అనేక ప్రాంతాల నుంచి మట్టి మీద ఇంట్రెస్ట్ ఉండి మట్టి గణపతిని పెట్టాలి, పవిత్రంగా పెట్టాలనే ఆలోచన ఉన్న వాళ్ళు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఒకటి ఏంటంటే మన ఇలాంటి ఫెస్టివల్ అన్నీ మనం పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి.
కరెక్ట్.
మనం పర్యావరణాన్ని పరిరక్షించుకుంటేనే మనం పర్యావరణం పరిరక్షిస్తుంది.
ఎస్.
సో ఆ కాన్సెప్ట్ ఉన్న ఇలాంటి ఫెస్టివల్లో మనం ప్రకృతిని ఇది చేయకుండా, డిస్టర్బ్ చేయకుండా మనం ఇలాంటి ఫెస్టివల్ని జరుపుకోవాలంటే మనం ఈకో ఫ్రెండ్లీలోనే ప్రతిదీ పూజించాలి.
జనరల్గా మనకి భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయక చవితి స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత మంటపంలో కొలువు తీరుతారు కదా, దాని ఉద్దేశం ఏంటి, కొత్త నీరు వచ్చి చేరుతూ ఉంటుంది అనమాట. సో అప్పుడు మనము పలు రకాల పత్రులు పెడతా ఉంటాము ఆ గణేశుడికి, గరిక కావచ్చు, పత్రి కావచ్చు, ఇట్లా ఇదంతా వాటర్లో కలిసి ఏమవుతుందంటే వాటర్కి ఒక టైప్ ఆఫ్ డివైన్, అంటే మనకి ఒక దేవుడికి సంబంధించిన ఆరా కావచ్చు, లేదంటే అందులో ఉన్న మంచి గుణాలు కావచ్చు, ఇవన్నీ కూడా వాటర్లో కలిసి అదంతా పంటలకు ప్రవహిస్తుంటుంది, తాగడానికి వాడుతూ ఉంటారు. సో కాబట్టి ఏంటంటే అక్కడ ఎస్ వాటర్ ప్యూరిఫై అవుతూ ఉంటుందన్నమాట మనకి అన్ని రకాల పత్రులు కలిసి.
వాటర్ శుద్ధి అవుతుంది.
సో అప్పుడు ఏమవుతుంది అని అంటే మనం మట్టి గణేషుణ్ణే అట్లా వేసి ఆ పత్రితో పాటు వేస్తే పత్రి వల్ల అది జరుగుతుంది, మనకు మంచి జరుగుతుంది, గణేషుని పూజించినందుకు వాళ్ళ వాళ్ళ కోరికలు కూడా నెరవేరుతాయి అనమాట. యా, సో ఈ థీమ్కి తగ్గట్టు మనకి ఇక్కడ డాన్ కళాకార్ చేశారు. మరి అన్న అసలు మీకు ఈ థాట్ ఎట్లా వచ్చింది? ఎందుకంటే మట్టి వినాయకులు అంటే జనరల్గా మనం త్రీ ఫైవ్ ఫీట్ అలా అనుకుంటాం కదా, కానీ దాంతో ఇంత స్టాండర్డ్గా చేయాలని మీకు ఎట్లా అనిపించింది?
అంటే కరోనా టైంలో నేను కొంచెం చిన్న గణపతి చాలా ఇబ్బందులు ఉండే, అలాంటప్పుడు పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలనే ఆలోచనతో చిన్న గణపతులు స్టార్ట్ చేసిన. సో అదేవిధంగా పబ్లిక్ పర్యావరణానికి తర్వాత సమాజానికి మనం కూడా ఈ విధంగా ఉపయోగపడతాం, ఇది మనం పెద్దగా చేస్తే కూడా సమాజం మనల్ని యాక్సెప్ట్ చేస్తుంది అనే ఆలోచనతో నేను కరోనా టైంలో చాలామందికి ఇబ్బంది పడ్డా. నాకు మాత్రం కరోనా కొంచెం ప్లస్ పాయింట్ చేయడం జరిగింది.
Yes yes
so ఖాళీగా ఉన్నా కాబట్టి ఇంట్లో చిన్న చిన్న గణపతులు ఒత్తుకోవడం, అలాంటి ఆ టైంలో గణేష్ లేకపోవడం, నా దగ్గరనే ఉండడం వల్ల మార్కెట్లో నేను ఎక్కువ ఇదే ఫోకస్ అయిపోయినా, చాలా గణపతులు అమ్ముకోవడం వల్ల డబ్బులు రావడం వల్ల ఆ విధంగా ఇయర్ ఇయర్ ఇంప్రూవ్మెంట్ చేసుకుని ఇంత పెద్దగా చేయడం జరిగింది. సో కస్టమైజ్ అంటే ఇప్పుడున్నటువంటి సమాజంలో ఏంటంటే మనకు నచ్చినట్టు గణపతి ఉండాలి, మనకు అనుకూలంగా గణపతిని తయారు చేసుకోవాలనే ఆలోచనలతోన భారీ అమౌంట్ పెట్టి వాళ్ళు ఎంతో దూరం నుంచి వచ్చి వాళ్ళకి నచ్చినటువంటి గణపతిని ఇక్కడ తయారు చేయించుకొని పోవడం చాలా సంతోషంగా అనిపిస్తుంది.
yes
సో ఆ విధంగా మీరు సహకరిస్తే ఇంకా భవిష్యత్తులో కూడా ఇంతకన్నా ఇంకా అద్భుతమైనటువంటి గణపతులని రూపుదిద్దుకుంటా
yeah last last లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఇప్పుడు పెరిగిందా?
చాలా పెరిగింది. Last year one month before అయిపోయినాయి.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే రెండు రెండు నెలల బిఫోరే మనం కస్టమైజ్ అయిపోయినాయి.
హ్మ్. ఓకే. Right.
అది ఏంటంటే పబ్లిక్ కొంచెం యూట్యూబ్ ద్వారా మీ ద్వారా ఇట్లా కొంచెం మార్కెట్లో వాళ్ళకి కావాలి అనుకున్నప్పుడు, ఈకో ఫ్రెండ్లీ కావాలనుకున్నప్పుడు మీ యూట్యూబ్ చూడడం, వాళ్ళు నా ఫోన్ నెంబర్ తీసుకోవడం, ఫోన్ చేయడం, ఇట్లా రావడం చాలా సంతోషకరం.
హ్మ్. Yeah! Yeah! హ్మ్.
ఇక్కడ మీకు రీజనబుల్గా ఉంటుంది. డాన్ కళాకార్ మీకు అందుబాటులో ఉంటాడు, రీజనబుల్ రేట్లోనే ఉంటాడు.
యా!
బయటికన్నా ఇక్కడ కూడా చాలా రీజనబుల్ రేట్లు ఉంటాయి.
యా! ఓకే భయ్యా.
సో మీకు ఏం కావాలన్నా కూడా కాంటాక్ట్ కావచ్చు.
హ్మ్. యా! మొత్తంగా ఏంటంటే మనకి ఆహ్, గణేషుడిని, మట్టి గణేషుడిని భారీ రూపంలో మనకి తయారు చేసి ఇవ్వడం కాక మనకి నచ్చినట్లు ఇస్తున్నారు. అట్లాగే మరింకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు ఏదైతే రూపు చూపిస్తున్నామో దీన్ని కొన్ని రోజుల తర్వాత ఇంకా ఫైనల్ షేప్కి అయితే తీసుకొస్తారు. అప్పుడు ఇంకొక వీడియో చేస్తామన్నమాట.